హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఈ పిల్లలతో కలిసి పనస చెట్టుకి ఎక్కబోతున్నాం. ఇంకెందుకు లేటు, పదండి ఎక్కి చూద్దాం. పనసపండు పండే ఉంటుందేమో, నాకైతే కొంచెం వాసన వస్తుంది. రండి మొదలెడదాం.
ఒక గుండు వస్తున్నాడు చూసారా? ఆ గుండు కూడా నేను కూడా ఎక్కుతానంటున్నారు, కానీ అతను ఎక్కలేరు. ఎందుకంటే ఇది చూసారా చెట్టు ఎలాగుందో. నేనే కష్టానికి ఎక్కుతున్నాను. ఇంకా లేట్ ఎందుకు, రండి ఎక్కి చూద్దాం. ఓ నేనైతే కత్తి పట్టుకొని ఇంకా అలా ఎక్కడం మొదలుపెట్టాను.
నిజానికి చెప్పాలంటే ఎక్కడానికి చాలా భయంకరంగా ఉంది.
ఎక్కిన మొదటిసారి నాకు కొంచెం సువాసన పనసపండు పండి ఉన్నట్టు వాసన వస్తుంది. కానీ ఇక్కడ ఎక్కడానికి అసలు చూసారా, కొమ్మలు చాలా ఇరుగ్గా అడ్డుగా ఉన్నాయి. నిజానికి చెప్పాలంటే ఇది చాలా రిస్క్గా ఉన్నట్టుంది. అయినా నేను ఎలాగైనా పనసపండు తెంపాలని, తినాలని ఆతృతగా ఎక్కుతున్నాను.
నాకైతే వాసన వస్తుంది. వస్తున్నాడు వెనకాల. నాకైతే చాలా
అలాగే నా వెనకాల చూసారా ఒకడు ఎలా వస్తున్నాడో, మా తమ్ముడు.
ఇదైతే కాదు,
వద్దురా వద్దురా అన్న వినట్లేదు.
ఓ ఓ ఇది కూడా కాదు.
అసలుకే కొమ్మ చాలా వంగిపోయే పరిస్థితి ఉంది. అయినా వాడు వినకుండా నా వెనకాలే వస్తు.
ఇంకా రెండు రెండు
మేమైతే మొత్తానికి పండింది.
సువాసన అయితే చాలా బాగా చక్కగా వస్తుంది. నిజానికి ఇక్కడ తినాలనిపిస్తుంది, కానీ కిందన కొంత జనాలు ఉన్నారు కాబట్టి కిందన ఒకటి ఇచ్చేద్దామని ఒక కాయ కిందన ఇచ్చేయాలి ఎలాగైనా.
నిజానికి చెప్పాలంటే ఇంకా మూడు నాలుగు అడుగులు ఉన్నాయి, ఓ ఇదిగో శబ్దం ఎలా వస్తుంది చూడండి.
చూసారా ఎలాగుందో.
ఈ రెండు అయితే పండిపోయి, ఇది కాదు.
నిజానికి చెప్పాలంటే ఇది చాలా అద్భుతంగా వాసన వేస్తుంది.
మనమైతే ఇంకా రెడీగా పండింది
నాకు ఇక్కడే తినాలనిపిస్తుంది.
నిజానికి మా ఊర్లో మొదటిసారి పండిన పనసపండు టేస్ట్
తెంపడానికి సిద్ధంగా ఉన్నాం.
చూసారా, ఈ పండిన దానికి పండని దానికి డిఫరెన్స్ ఎలా
చూడాలి ఎలాగుంటుందో. ఇప్పుడు ఇదిగో పండిన
మొదటిసారి
సౌండ్
దానికి
మా ఊర్లో పండే
వస్తుందో
పండిన దానికి డిఫరెన్స్ ఎలా సౌండ్ వస్తుందో
పనసపండు ఇది.
ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
ఇప్పుడే మీకు చూపిస్తాను.
చాలా
రుచికరంగా
ఇదైతే
ఇది బురద
అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది.
పండిపోయింది చూసారా, ఇది ఇంకా పండలేదు, ఇది కూడా పండింది.
మొత్తానికి నాలుగిట్లో రెండు పండి ఉన్నాయి. మా అదృష్టం అనుకోవాలి.
ఓ చూసారా,
మనోడైతే మొత్తానికి తెంపేసాడు ఒకటి.
వీడు ఏడేస్తుంది.
కిందన చాలా జనాలు ఎక్కువ ఉన్నారు. కిందన ఒకటి ఇచ్చేసి పైన ఇంకోటి మనం ట్రై చేస్తే బాగుంటుంది.
లే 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 జికి తీర్నా.
కానీ వాసన చాలా సువాసన బాగా వెదజల్లుతుంది.
వాసన అయితే చాలా సువాసన, ఓ సువాసన చాలా అద్భుతంగా ఉంది.
నిజానికి నాకు చెప్పాలంటే ఇక్కడే తినేయాలనిపిస్తుంది.
నిజానికి చెప్పాలంటే ఇదిగో బ్రదర్
ఇంకెందుకు లేటు, కిందన ఒకటి ఇచ్చేసి మనం తినడం మొదలు పెడదాం.
రారా,
ఇదిగో ఇదే మేము తింటామండి.
ఓకే మనం ఎలా తినాలో చూపిస్తాను.
ఇదిగో చూసారా, ఇదే మొదటి మొదటిసారి పండిన పనసపండు.
చెట్టు మీద పనసపండు చూసారా,
ఎలాగుంటుందో చూడాలి ఇప్పుడు. దీని టేస్ట్ ఎలాగుంటుందో. ఓ చూసారా ఎలాగుంది, నాకైతే నోరు ఊరిపోతుంది.
చూసారా ఎలాగుంది నిజానికి. ఇదిగో ఇదిగో చూడండి, చాలా అద్భుతంగా ఉంది.
ఓ
టేస్ట్ ఎలా ఉంటుందో నేను నేను తిని చూస్తాను.
చాలా అద్భుతంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఒకసారి తిని చూద్దాం. ఇదిగో, ఓ చాలా బాగుంది.
చూడండి ఎలా ఉంది, బురద.
నిజానికి మీరు తిని చూడండి. ఇదిగో తొన్న తినండి. నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉందండి. ఈ బురదకాయ అంటారు ఇది.
చాలా బాగుంది, నాకు చాలా స్వీట్గా ఉంది, అద్భుతంగా ఉంది. చూసారా, నేనైతే ఇంకా మొత్తం తినేయాలనుకుంటున్నాను. ఫైనల్గా అయితే మేము తింటే తిన్నాం, కానీ కొమ్మ విరిగిపోయి మేము కిందన పడ్డాం. ఒక పన్నెండు అడుగుల ఎత్తు నుంచి మేము కిందన పడిపోయాం. అయినా నేను పనసపండుతో పడిపోయాను.
ఫైనల్గా కొమ్మ ఎలా పడిపోయింది చూసారా?
ఇగో చూసారా పైన కొమ్మ ఎలా ఇరిగిందో చూసారా? అదిగో నిజానికి చెప్పినట్టు ముందే నేను చెప్పాను విరిగిపోతుంది.
చూసారా దెబ్బలు ఎలా రక్తం కారుతున్నాయి. ఇదిగో
ఇదిగో చాలా దెబ్బలు కూడా తగిలాయి మాకు.
నిజానికి చాలా దెబ్బలు తగిలాయి, చాలా రిస్క్తో కూడుకున్న పని అనుకోండి.
ఇదిగో చూడండి నా కాలు పేరు
ఇదిగో చూసారా, దుమ్ము అంట. చూసారా, మనోడైతే చాలా కక్కుర్తితో ఎతికాడు, ఎక్కాడు.
కక్కుర్తితో పడ్డాడు.
మా చెప్పులు కూడా ఎక్కడ పోయో తెలియదు, ఇక్కడ వెతకాలి ఇప్పుడు. నిజానికి చెప్పాలంటే ఇది
Ni aila kan
ఈ కొమ్మ పడిపోయింది. చూసారా పనసపళ్ళు ఎలా ఉన్నాయో, కాయలు అయితే మొత్తం పడిపోయింది. ఇక్కడ మా కత్తి ఒకటి కనిపించట్లేదు, కత్తి అయితే తెలియట్లేదు, ఇది వెతకాలి. నిజానికి మాకు చాలా దెబ్బలు తగిలాయి చూసారా, చెట్టు నుంచి పైనుంచి పడిపోయింది, చాలా దెబ్బలు తగిలాయి. ఇగో చేతిలో చూడండి రక్తం వచ్చేస్తుంది. నిజానికి చెప్పాలంటే ఇది దురదృష్టం అనుకోవాలి. ఇదిగో చూసారా, ఆ పైనుంచి ఇలా పడిపోయామండి.